విజయనగరం కలెక్టర్ ఆఫీసులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 25వ తారీఖు మెగా పేరెంట్స్ డే ప్రతి ప్రభుత్వ కాలేజీలో, పాఠశాలలో సంతోషంగా జరుపుకోవాలని మీడియా సమక్షంలో అన్నారు.
మంది ఉన్నారనేది కూడా కేటగరైజ్ చేసుకున్నాము. కామన్ పూల్ అనేది ఒకటి ఉంది మనకు. టీచర్స్ అంతా ఎక్కడైతే ఎక్స్ట్రా ఉన్నారో వాళ్ళందరినీ కామన్ పూల్లో పెట్టుకున్నాము. వాళ్ళందరూ కూడా క్లస్టర్స్లో ఉన్నారు. క్లస్టర్ అంటే అది కూడా ఒక స్కూలే, మండలంలో ఒక క్లస్టర్ పెట్టాము, ఆ స్కూల్లో ఉన్నారు. ఎక్కడైతే మనకు ఇటువంటి నీడ్ ఉంది, ఎక్కడైతే టీచర్ షార్టేజ్ ఉంది అన్నప్పుడు ఈ క్లస్టర్ నుంచి ఆ స్టూడెంట్స్, ఆ టీచర్స్ ఆ కన్సర్న్ రిక్వైర్డ్ స్కూల్కి వెళ్ళేసి టీచింగ్ చేస్తారు. సో ఇక్కడ ఏదైతే 10th క్లాస్లో మనకు తక్కువ వస్తున్నాయి, ఈ సబ్జెక్ట్లో తక్కువ వస్తున్నాయి, ఈ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు ఎక్కువ మంది అనేది ఐడెంటిఫై చేసాము. అక్కడికి ఈ క్లస్టర్ నుంచి వెళ్ళేసి ఆ స్కూల్లో స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ స్కూల్లో ఎక్కడ కూడా మనకు ఫెయిల్యూర్స్ లేకుండా చూసుకుంటారు. దానికి తగ్గట్టే మెటీరియల్ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఒక గైడ్స్ లాగా ఇవ్వడం జరుగుతుంది పిల్లలందరికీ కూడా. So depending upon their calibre, కొందరు ఏ ఏ కేటగిరీ ఉంటారు వాళ్ళు మొత్తం చదువుకోగలరు. డి కేటగిరీ అంటే ఎక్కడైతే కొన్ని కొన్ని సబ్జెక్ట్స్లో వీక్ ఉన్నారు, ఏది ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది కూడా వాళ్ళకు, ఎందుకంటే పిల్లలు they are unable to discriminate అనే దగ్గర ఏ టాపిక్స్ మీరు కాన్సన్ట్రేట్ చేస్తే మనకు మార్క్స్ వస్తాయి అనేది కూడా వాళ్ళ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వాటి కోసం మనం 100 day action plan, so అది లాంచ్ చేసుకోవడం జరుగుతుంది మనకు. దాని తర్వాత మనకు teachers, students, I mean parents, వాళ్ళకి ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా they can pose the questions, క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా రాబట్టుకోవచ్చు. సో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా మనకు మధ్యాహ్నం 12:45కి క్లోజ్ చేసేట్టు మనము డిజైన్ చేసుకోవడం జరిగింది. 12:45కి పేరెంట్స్, టీచర్సు, స్టూడెంట్స్ అందరూ కలిసి మనకు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న బడి భోజనము అదే స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ స్కూల్లో బడి భోజనం ముగించుకొని అంతటితో మనం ప్రోగ్రామ్ క్లోజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఇంకా చెప్పాల్సింది ఏంటంటే మనకు మండల్ లెవెల్ ప్రోగ్రామ్స్ కానీ constituency level, district level programs ఉండవు. అన్నీ కూడా ఇది school specific, student specific program ఇది. సో స్కూల్లోనే జరుగుతుంది. సో మేము అందరూ పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ని ఇన్వైట్ చేస్తున్నాము. వాళ్ళు they are at the liberty. వాళ్ళు ఆనరబుల్ ఎమ్మెల్యే ఎక్కడైనా అటెండ్ కావచ్చు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఒక ప్లేస్లో. అలాగే మిగతా పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఎక్కడెక్కడ ఎవరు పార్టిసిపేట్ అవుతున్నారు అనేది కూడా మేము తీసుకుంటున్నాము. సో అలాగే సర్పంచుల వరకు వేరియస్ కార్పొరేషన్స్ హెడ్స్ ఉన్నారు, ఎమ్మెల్సీస్, ఎంపీస్ అందరూ కూడా పార్టిసిపేట్ కాబోతున్నారు. సో అన్ని స్కూల్స్లో కూడా సమ్ రిప్రజెంటేటివ్ ఉండేట్టు చూసుకుంటాము. Because విద్యార్థి పేరెంట్ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. చిన్నపిల్లలు అంటే ప్రైమరీ స్కూల్లో ఉన్న పిల్లలకైతే మనము వాళ్ళ హెచ్పిసి అంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, హెచ్పిసి మన ఏదైతే ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉంటుందో దాన్ని మనం హెచ్పిసి ఒక సైంటిఫిక్గా డిజైన్ చేసిన హెచ్పిసి ఉంది, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్. దాన్ని వాళ్ళకు వివరించడం జరుగుతుంది. అలాగే ఒక అసెస్మెంట్ బుక్లెట్ కూడా ఇస్తాం వాళ్ళకి. అంటే వాళ్ళ విద్యార్థిని మనం ఎలా అసెస్ చేశాము అనే ఒక బుక్లెట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ అసెస్మెంట్ బుక్లెట్ కూడా వాళ్ళకు, ఈ అసెస్మెంట్ బుక్లెట్ ఏంటి అని వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే ఒక బుక్లెట్ ఇచ్చి వాళ్ళకి అర్థం కాకుండా అలా కాకుండా అసెస్మెంట్ బుక్లెట్ని ఎలా చదవాలి, దాని మీనింగ్ ఏంటి అనేది కూడా క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి చూసుకుంటే మనకు ప్రైమరీ లెవెల్లో FLN base line level of the child కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషనల్ లిటరసీ న్యూమరసీ. అంటే మనకు కోవిడ్ పీరియడ్లో మీరు చూసింటే పిల్లలంతా రెండు తరగతులు ఇంటి నుంచి జంప్ అయిపోయారు. అది గవర్నమెంట్ స్కూల్స్లో కూడా నడిచిపోయింది. చాలామంది ఈ పిల్లలకి చదవడం, basic numerical skills 1 2 3 4 ఇవి న్యూమెరికల్స్ 1 2 3 4 రాయడం కానీ చదవడం కానీ ఫస్ట్ ఉన్న పిల్లలకి రావడం లేదు. అలాగే కొంచెం 3 4 తరగతులు ఎక్కడ 3 4 తరగతుల్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మల్టిప్లికేషన్స్, బేసిక్ అడిషన్స్ ఇవి కూడా ఇబ్బంది పడుతున్నారు. సో ఇవి మనం పేరెంట్కి చెప్పాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళ ఎఫ్ఎల్ఎన్ ఎక్కడున్నారు అనేది కూడా సో దాచుకోవడం లేదు మా వాళ్ళు. సో మోస్ట్ సైంటిఫిక్ అప్రోచ్లో ఎఫ్ఎల్ఎన్ ఎలా ఉంది వాళ్ళది అనేది కూడా, ఆ లెవెల్ ఎలా ఉంది ఆ పిల్లవాడిది అనేది కూడా చెప్పడం జరుగుతుంది. దాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం మేము తీసుకుంటున్న చర్యలు ఏంటి అనేది కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇది మనకు ప్రైమరీ లెవెల్లో. అలాగే మనకు సెకండరీ అంటే 6th నుంచి 10th వరకు వచ్చేప్పటికి హెచ్పిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే అసెస్మెంట్ రికార్డు కూడా వాళ్ళకు పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు బయట జరుగుతున్నప్పుడు ఈ 80 నిమిషాల్లో లోపల పేరెంట్స్ మిగతా స్టూడెంట్స్ అంతా ఉంటారు. Program holistically design to ensure a integrated development and holistic development of the student. So మన స్కూల్లో ఈ సంవత్సరం నుంచి 10th class స్టూడెంట్స్కి no holidays, no Sunday, no second Saturday. Next 100 days కూడా స్టూడెంట్ మాతోనే ఉంటాడు. And we will ensure that he is going out with the flying colours. So ఇక్కడ ఫెయిల్యూర్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోవడానికి, అలాగే ఆ వ్యక్తి కూడా ఒకటి ఫెయిల్ అనేది కాకుండా నాలెడ్జెస్గా బయటకు వెళ్ళడానికి ఏం అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ నుంచి నేను బయటికి వెళ్తే నేను ఏ కోర్స్ చేస్తే నాకు ఏం అవకాశాలు ఉన్నాయి అనే నాలెడ్జ్తో అతన్ని మనం బయటకు పంపించడానికి ఒక ఇంటిగ్రేటెడ్ అండ్ హోలిస్టిక్ అప్రోచ్ తయారు చేసుకొని ఈ mega parent teacher మీటింగ్ మనం పెట్టుకోవడం జరుగుతుంది. సో దీనికంతా కూడా పాత్రికేయ మిత్రులు కూడా I request you to attend. ఒక స్కూల్ మీరు కూడా ఆ రోజు ఎక్కడ వీలుంటే అక్కడ దయచేసి ఆ హోల్ ప్రోగ్రామ్ను ఒక స్కూల్లో అటెండ్ అయితే మీకు ఏమేం చేశారు మొత్తం ఆ స్కూల్లో అనేది కూడా మనకు అర్థమవుతుంది. కొంతసేపు అక్కడ, కొంతసేపు ఇక్కడ ఉంటే ఆ గ్యాప్ వస్తుంది. సో మీరు హోలిస్టిక్గా ఒక దగ్గర అటెండ్ అవుతే మీరు కూడా కంప్లీట్గా the efforts of the department, efforts of the government to improve the quality of education అనేది మీకు కూడా అర్థమవుతుంది. So I request all the press, print media, visual media also to attend these programs. And I also request you, మీరు కూడా ఈ నాలుగైదు రోజులు మీరు పదే పదే న్యూస్ ఐటమ్ రాసి పేరెంట్స్లో కూడా అవగాహన పెంచి వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యేట్టు ఒక అవేర్నెస్ ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.